మీ పేరు?
నా పేరు నాగభూషణం జిత్తు.
నాగభూషణ్ గారు. హ్మ్. chandrababu నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా! ఎలా ఉందంటారు?
పరిపాలన అయితే బాగానే ఉంది. మరి అదే పింఛనులు నాలుగు వేలు ఇస్తున్నారు, ఇస్తున్నారండి.
హ్మ్. నాలుగు వేలు ఇస్తున్నారంటారా?
గ్యాస్ ఇస్తున్నారు.
ఉచిత గ్యాస్ వస్తుందా? ఉచిత గ్యాస్
ఉచిత గ్యాస్ అంటే మా మామూలుగా డబ్బులు వేసిన తర్వాత మళ్ళీ వస్తుంది, పడుతున్నాయండి.
అకౌంట్లో పడుతున్నాయంటారా? ఆ! మరి ఉచితంగా ఇసుక అన్నారు కదా! ఇసుక ఏమైనా వస్తుందంటారా?
ఇసుక అంటే ఇంకా ఏమీ లేదండి. అది మరి ఉచితంగా ఇసుక ఏమీ లేదు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అదే ట్రాక్టర్ మీద తోలుతున్నారు, ముప్పై ఐదు వందలు అంటున్నారు, నాలుగు వేలు ఐదు వేలు అంటున్నారు.
ఆ! ఆ!
అది
ఆ! ఆ! దానివల్ల పనులు గాని ఉండడం ఏమైనా జరుగుతుందంటారా?
పనులు దొరకట్లేదండి మేస్త్రీలకి.
హ్మ్. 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 ఇబ్బందిగా ఉందంటారా ఇసుక లేక?
మా ఇబ్బందిగా ఇసుక ఇబ్బంది అండి అలాంటి వాళ్ళకి.
హ్మ్. ఇసుక ఇబ్బంది ఉంది. ఆ! మరి నిత్యావసర సరుకుల రేట్లు ఎలా ఉన్నాయంటారు?
నిత్యావసర సరుకులు అంటే మామూలు అండి, ఇంకా అవి ఎప్పుడు ఉండే రేట్లు అవి
హ్మ్. హ్మ్. అంటే నూనె ప్యాకెట్ గాని, కూరగాయలు గాని బాగా పెరిగిపోయినాయి.
ఇక అన్నీ ఇంకా మామూలు అండి. అవి కూరగాయలు పండినప్పుడు ఏం చేస్తారండి, వాళ్ళు పెంచుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఆయిల్ రేటు ఏం చేస్తాం ఇంకా మనం దానికి చెప్పేది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఇరవై రూపాయలు అంతా పెరిగింది ఆయిల్.
హ్మ్. హ్మ్. అంటే గతంలో ఉన్న దానికన్నా తగ్గిందంటారా?
ఇప్పుడు గతంలో ఉన్నదానికంటే మామూలుగా చెప్పడం అయితే పర్వాలేదండి,
పెరిగిందంటారా? హ్మ్. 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 బానే ఉందంటారా? హ్మ్. హ్మ్. మరి గత ప్రభుత్వంలో చూసారు కదా మీరు పథకాలు గాని, పరిపాలన విధానం ఏ విధంగా ఉండేదంటారు?
పర్లేదు బాగానే ఉందండి.
హ్మ్. అప్పుడు పథకాలు
ఏమంటే బ chandrababu నాయుడు గారు ప్రభుత్వం అంటే తొక్కుబడి చేయించారు, అందరికీ పనిచేయదు, అందరికీ పనిచేయదు అది.
హ్మ్. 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 మరది జరుగుతుందా? అది జరుగుతుందా ఇప్పుడు? ఆ! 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 అందరికీ పని చేయదంటే ఎంతమందికి పని చేద్ది?
నైంటీ నైన్ పర్సెంట్ పథకాలు అయితే మాత్రం బాగానే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. మరి గతంలో ఎలా ఉండేవి పథకాలు?
బాగా వద్దండి, వద్దు చెప్పకూడదు, వద్దండి.
హ్మ్. హ్మ్. అంటే పరిపాలన విధానం గాని, పథకాలు గాని ఎలా ఉన్నాయంటున్నాను అప్పుడు?
ఆ పరిపాలన ఏదన్నా పథకాలు బాగోలేదు.
హ్మ్. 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 అంటే ప్రజలకు మంచి చేశానని చెప్పేసి అంటా ఉన్నారు కదా ఆళ్ళు.
చేశారంటే చిన్న విషయం చెప్తున్నా నేను.
హ్మ్. ఆ! చెప్పండి.
అమ్మ ఒడి, నేత్రాలు అవి ఇవి లేనిపోని పెట్టారు, అనవసరం అవి.
హ్మ్. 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 ఓకే.
అమ్మ ఒడి అనేది అనవసరం.
ఓకే.
ఇప్పుడు ఇదివరకు కాల్చి ఎలాగ ఇచ్చారో అలాగా నెలకి వచ్చి ఇంతని ఇచ్చుకోవాలి తప్ప అమ్మ ఒడి అవి అనవసరం.
హ్మ్. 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 అంటే ఒక సామాన్యుడికి చదువుకోలేనోడికి చదువుకోవడానికి ఇబ్బందిగుంటే
చదువుకో లే లేనోడికి చూపించాలి అంతే తప్ప ఉన్నవాడికి లేనోడికి, కాన్వెంట్లో చదువుకున్నవాడికి కాలేజీలో చదువుకున్నవాడికి డబ్బులు అయితే ఎక్కడ వస్తాయండి?
హ్మ్. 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 ఓన్లీ గవర్నమెంట్ స్కూల్‌కిస్తే బావుంటదంటారా?
అది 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 ఒక్కటే.
హ్మ్. హ్మ్. మరి ఇప్పుడు అమ్మఒడి ఇంకా లే పట్టలేదు, ఇబ్బంది పడుతున్నారు ప్రజలని చెప్పేసి అంటూ ఉన్నారు.
ఏమంటే ఇప్పుడు చూడు రైతు భరోసా అంటున్నారు, కొంచెం భూమి ఉన్నోడికి వేస్తున్నారు, పది ఎకరాల ఉన్నోడికి అదే వేస్తున్నారు, అంతేనా?
హ్మ్. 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 అవును. సో, దాన్ని సర్వే చేసి ఇవ్వాలంటారా మీరు?
సర్వే చేసి ఇవ్వాలి అంతే.
ఆ! ఆ! మరిప్పుడు జరుగుతుందంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఉన్న దాంట్లో కొంచెం ఉన్నవాడికి రెండు, ఇప్పుడు ఎకరం దాటి ఉన్నవాడికి సర్వే ఇప్పుడు ఏ ఎక్కర్లేదు, ఎకరం కింద ఉన్నవాడికల్లా వేయొచ్చండి.
హ్మ్. ఓకే. హ్మ్. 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 మరి ఈ ప్రభుత్వం వచ్చాక ఇంకా రైతు భరోసా లేదు, రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అంటున్నారు కదా!
ఏమంటే రైతులు అందరూ కూడా కౌలుకి ఇచ్చేసి కౌలు డబ్బులు తీసేసుకుంటున్నారు.
హ్మ్.
మాలాంటి వాళ్ళు పేదలు ఊడ్చుకుంటున్నాం, వాళ్ళ చిత్తులు వాళ్ళకి ఇచ్చేయాలి, ఎక్కడ తెచ్చిస్తాం?
హ్మ్. హ్మ్. మరి గత ప్రభుత్వం బాగుందా? మీ ప్ర ఈ ప్రభుత్వం బాగుందంటే రైతులకి ఏం చెప్తారు?
పర్వాలేదండి.
హ్మ్.